భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ప్రార్థన. సర్వోన్నత సింహాసనంపై ఆసీనుడై ఉన్న దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. భూమాకాశములను, విశాల నక్షత్ర మండలాలను, సూర్యచంద్రులను సృజించిన గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఆకాశం నుంచి మన్నాను కురిపించిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద మీ ప్రజలను నడిపించిన గొప్ప దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రం నాయన. నాయనా యేసయ్య, మరి ఈ సమయంలోని మణిపూర్ రాష్ట్రంలోని నోనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయనా, మరి ఈ జిల్లాలోని నాలుగు మండలాలను, డెబ్బై మూడు గ్రామాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోనమని అడుగుతున్నాం తండ్రి. యేసయ్య, మరి ఈ జిల్లాలోని ప్రజలందరి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. యేసయ్య, మరి ప్రతి ఒక్కరికి సువార్త అందడానికి సహాయం చేయండి. మిమ్మల్ని ఆరాధించి రక్షణ పొందుకునే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. మరి ఈ జిల్లాల్లోని నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసయ్య, ప్రతి ఒక్కరూ మంచి పరిపాలన చేయడానికి, జ్ఞానము కలిగి ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేయగలడానికి మీరు సహాయం దయచేయమని, వారికి జ్ఞానమును, తెలివిని దయచేయమని, మంచి మనస్సును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే ప్రభువా, ఈ ప్రార్థన అంతటిలోనైనా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని, ఇంకా అనేక జిల్లాల కొరకు ప్రార్థన చేయడానికి, అలాగే ప్రభా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి మీరు సహాయం దయచేయమని మహిమ ఘనత మీకే అర్పిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్.